మా డాడీ ఎక్కడ?
మీ మా వస్తాడు
ఏడుకు వస్తాడా?
వస్తాడు వస్తాడు.
లోపలికి వస్తాడా? మా అమ్మ
ఉమ్?
గారు లోపల ఆటలు గారు
ఉమ్. ఏంటి టీచర్ గారు? ఋషినా
ఆ టీచర్ గారు వచ్చినప్పుడు అప్పుడు నెమ్మది పడిగాడు అడా.
వస్తాడు. నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు ఇప్పుడు?
మా అమ్మ ఇక్కడ కూర్చుందిదా?
కూర్చుంటది. నువ్వు ఏడుపు ఆపేస్తేనే పంపిస్తా.
మా మామ ఇంటికి వెళ్ళడా?
వెళ్తది.
నేను తీసుకెళ్ళడా?
నేను తీసుకెళ్ళాలా? ఇక్కడ ఉండవా మరి బళ్ళు?
పలక తెచ్చుకోవాలా తెచ్చుకోరు.
తెచ్చుకోలేదు టీచర్ గారు. పలక లేకపోతే పర్లేదులే, ఇవాటికి పలకొద్దులే, ఇవాటికి పలకొద్దులే. సరేనా? మరి ఏడవకూడదు. నువ్వు ఏడిస్తే మాత్రం నేను పంపను.
పంపి మా మామూలు వస్తారా? మా మామూలు లోపలికే వస్తారా?
లోపలికే వస్తారు.
మేకలు ఎక్కడుంటే మేకలు.
అక్షర యాత్రకి స్వాగతం. ప్రపంచ ప్రఖ్యాతి పొందిన మహానుభావులందరితోటి ఇవాళ అంతరంగ దర్శనం ఒక విధంగా I dreams ద్వారా ప్రముఖ విదుషీమణి, నా మంచి స్నేహితురాలు సి మృణాలిని ఈ ఇంటర్వ్యూ చేస్తూ ఉంటుంది. చూడండి, ఆనందించండి, ఆస్వాదించండి, స్పందించండి. శుభం భూయాత్.